హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. ఎప్పట్లానే ఓ మంచి కథ. ఒకానొక రాజుకి ఏడుగురు భార్యలు. ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ సంతతి మాత్రం లేదు. ఇలా ఉండగా ఒక యతీశ్వరుడు కనబడి మంత్రమహిమగల ఆరు అరటిపళ్ళు రాజుకు ఇచ్చాడు. రాజు సంతోషించాడు. కానీ తీరా చూస్తే పళ్ళు ఆరు మాత్రమే ఉన్నాయి. వీటిని ఏడుగురు భార్యలకి ఎలా పంచడం? అదృష్టవశాత్తు ఆ సమయాన కోటలో ఆరుగురు రాణీలు మాత్రమే ఉన్నారు. చిన్నరాణి చుట్టాలింటికి చూడబోయింది. ఆమె వస్తే చూసుకోవచ్చునని చెప్పి ఆరుగురికి ఆరు పళ్ళు ఇచ్చాడు. ఇంతలో చిన్నరాణి వచ్చి తను లేకుండా వాళ్ళు ఎలా చేస్తారా అనే కోపంతో వాళ్ళు పారేసిన తొక్కలు తినేసింది. ఆమెను చూసి అక్కలు, ఏమిటి కోతిలాగా తొక్కలు తింటుంది, దీనికి కోతిపిల్లే పుడుతుంది అని గేలి చేశారు. అన్నట్టుగానే ఆరుగురు రాణీలకు చక్కటి బిడ్డలు పుట్టారు. చిన్నరాణికి కోతిపిల్ల పుట్టింది. ఒకనాడు కొడుకులు ఆరుగురు తండ్రి వద్దకు వెళ్ళి ఓడ ప్రయాణం చేసి ప్రపంచం చుట్టి వస్తామనగా రాజు సరే అన్నాడు. కపిరాజు కూడా వస్తానంటే వాళ్ళు వీలు లేదని చెప్పి కసిరి కొట్టేశారు. అప్పుడు కపిరాజు వాళ్లకు తెలియకుండా ముందే పోయి ఓడలో ఒక మూల నక్కి కూర్చున్నాడు. తరువాత ఈ సంగతి తెలిసి అన్నలు ఆశ్చర్యపోయారు. ఓడ పోయి పోయి వారం రోజులకు ఒక తీరం చేరుకున్నది. ఆ రాజ్యంలో గొప్ప కోలాహలంగా ఉంది. అది ఏమిటంటే, తన సింహాసనానికి ఎదుట ఉన్న రాతిని ఎవరైతే ఎత్తగలరో వారికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని ఆ దేశపు రాజు ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన చూసి ఆరుగురు అన్నదమ్ములు పోయి పోయి ఎత్తబోయారు రాయిని. కానీ కదపలేక తెల్ల ముఖాలు వేశారు. అప్పుడు కపిరాజు దర్బారుకు వెళ్ళి ఆ బ్రహ్మాండమైన రాతిని అవలీలుగా పైకెత్తేసరికి అందరూ మెచ్చుకున్నారు. కపిరాజును పెళ్లాడ్డం రాజకుమారికి ఇష్టం లేకపోయింది. కానీ తను చేసిన ప్రకటన తప్పకూడదని రాజు కూతుర్ని ఒప్పించగా పెళ్లి జరిగింది. తరువాత కపిరాజు భార్యతో సహా వాళ్ళ దేశానికి బయలుదేరాడు. ఓడ వెళ్ళి వెళ్ళి ఒక ద్వీపం చేరుకున్నది. కపిరాజుకి ఆ ద్వీపాన్ని ఏలే రాజు కూతురు కనబడింది. ఆమె సౌందర్యవతి మాత్రమే కాక మంత్రవిద్యలో ప్రవీణురాలు. ఆ కపిరాజు సుందరుడని, శాపవశాన ఇలా ఉన్నాడని గ్రహించి అతణ్ణి పెళ్లాడడానికి ఆమె నిశ్చయించుకుంది. ఆమె తన ఉద్దేశాన్ని కపిరాజుకి తెలిపేసరికి అతను సమ్మతించాడు. పెళ్లి అయిపోయింది. ఈమెను వెంటబెట్టుకుని కపిరాజు ఓడ వద్దకు పోయేసరికి పెద్ద భార్య విచారంగా ఉండడం చూసి రెండవ భార్య, అక్క, నీ విచారానికి కారణం ఏమిటి? నీ భర్త కురిపిగా ఉన్నాడనేనా లేక మరేదైనానా అని అడిగింది. అంతకంటే ఏం కావాలే, అని పెద్ద భార్య అనేసరికి కపిరాజు జన్మను గురించిన రహస్యం చెప్పి ధైర్యంగా ఉండమన్నది. చిన్న భార్య మంత్రబలం వల్ల కపిరాజు కోతి చర్మం ఊడి కింద పడిపోయింది. అతను అపురూప సౌందర్యంతో ప్రకాశించే రాజకుమారునిగా మారిపోయాడు. ఈ మార్పుకి భార్యలిద్దరూ సంతోషించి ఆ రాజకుమారుణ్ణి భక్తితో సేవిస్తూ అన్యోన్యంగా ఉన్నారు. అదండి కదా, బాగుందా? ఎలాగైనా మన chandamama kathalu కథలే కథలు. బాగుంది కదా? తెలుసు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.